హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎగ్ కర్రీ ఎలా చేసుకోవాలో చూడండి. ముందు గుడ్లను ఉడకబెట్టుకొని రెడీగా ఉంచుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు, టమాటాలు ఎర్రగా నూనెలో వేయించుకోవాలి. వేగుతున్నాయండి ఉల్లిపాయలు. కొంచెం ఆయిల్ వేసుకొని వేయించుకోవాలి. ఇక్కడ గుడ్లు కూడా ఉడికిపోతున్నాయి. ఇప్పుడు టమాటాలు వేసుకోవాలి. తగినంత పుదీనా వేసుకొని నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఈ మూడు ఫ్రై అయ్యాక మిక్సీ పట్టుకొని రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు ఎగ్ కర్రీ ఎలా చేసుకోవాలో చూడండి. ఒక బొగాన పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడి కాగానే ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకోండి. కొంచెం పుదీనా కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. వేగిపోయినాయండి ఉల్లిపాయలు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. పచ్చివాసన పోయే వరకు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కలుపుతూ ఉండాలి. తగినంత పసుపు వేసుకొని కొంచెం నూనెలో వేగనివ్వాలి. ఇప్పుడు ఉడకబెట్టిన గుడ్లను ఇందులో వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వేగనివ్వాలి.
ఇప్పుడు తగినంత కారం, తగినంత ఉప్పు వేసుకోండి. నూనెలో ఫ్రై అవుతున్నాయండి. ఇప్పుడు ఉల్లిపాయలు, టమాటాలు మిక్సీ చేసి పెట్టుకున్న ఇందులో వేసుకోవాలి. ఈ పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. తగినంత వాటర్ కూడా వేసుకోండి. వాటర్ వేసుకొని ఫిఫ్టీన్ మినిట్స్ వేగనివ్వాలి. తర్వాత ఇందులో కొంచెం గరం మసాలా పౌడర్ కూడా వేసుకోండి. ధనియాల పౌడర్, గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. లా లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటే రెడీ అయిపోతుందండి ఎగ్ కర్రీ. సిమ్ములో వేగనివ్వాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ రెడీ అయిపోతుందండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటే రెడీ అవుతుంది.